తిరుపతిలోని మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద బుధవారం సాయంత్రం మరోసారి ఉద్రిక్తత చోటు చేసుకుంది. సినీ నటుడు మంచు మనోజ్ లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. మా తాత, మా నాయనమ్మ సమాధులను చూసేందుకు ఎవరి అనుమతి కావాలంటూ మనోజ్ పోలీసులను ప్రశ్నించారు. కోర్టు ఆర్డర్ నేపథ్యంలో యూనివర్సిటీలోకి వెళ్లేందుకు అనుమతి లేదని పోలీసులు స్పష్టం చేశారు. దీంతో ఆగ్రహానికి లోనైన మనోజ్ తాత నాయనమ్మల సమాధి వద్దకు వెళ్లొద్దని కోర్టు ఆర్డర్లో లేదని, నేను చిన్నప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నానని, నన్ను ఎలా అడ్డుకుంటారని ప్రశ్నించారు. గొడవ చేయాలనే ఉద్దేశం తనకు లేదని స్పష్టం చేశారు. అనవసరంగా ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారని ప్రశ్నించారు. అనుమతిస్తే సమాధుల వద్దకు వెళ్లి దండం పెట్టుకుని వచ్చేస్తా అని కోరారు. ఉన్నతాధికారులతో మాట్లాడి చెబుతామని పోలీసులు సమాధానమిచ్చారు. పోలీసులు అనుమతించకపోవడంతో మనోజ్ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. గేట్లు తీయండి అంటూ బిగ్గరగా కేకలు వేశారు. కాలేజ్ ముందు ఉన్న దుకాణదారులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. అవ్వాతాతల సమాధి వద్దకు వెళ్లేందుకు వీలైతే జిల్లా ఎస్పీ దగ్గర కూడా వెళ్తానని మనోజ్ తెలిపారు. ఉన్నతాధికారులతో పోలీసులు చర్చల అనంతరం ఎట్టకేలకు మనోజ్ దంపతులు బందోబస్తు మధ్య తన తాత నాయనమ్మల సమాధి వద్దకు వెళ్లి నివాళులర్పించారు. ఈ క్రమంలో మనోజ్, విష్ణు బౌన్సర్ల మధ్య తోపులాట జరిగింది. అక్కడే ఉన్న పోలీసులు పరిస్థితిని అదుపు చేసేందుకు లాఠీచార్జ్ చేశారు.